మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట క్రైస్తవ నాయకులకు, సంఘ కాపురులకు, విశ్వాసులకు మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాం. పగడాల ప్రవీణ్ గారి యొక్క మృతిపై మనం ఎంతగానో విచారిస్తూ ఉన్నాం. అయితే ఒక మెమోరియల్ మీటింగ్ పదవ తేదీన ఏర్పాటు చేసుకోవాలని మనం ఆలోచించి ఉన్నాం, తెలియపరచడం కూడా జరిగింది. కానీ పోలీస్ శాఖ వారి యొక్క విన్నపముల మేరకు ఇంకా కొన్ని కారణాల ద్వారా ఈ యొక్క సభ, సంతాప సభ వాయిదా వేయడం జరిగింది. కనుక దయచేసి గమనించవలసిందిగా నేను కోరుచూ ఉన్నా. త్వరలో ఎప్పుడు జరిగేది మీకు తెలియపరచబడుతూ ఉంది. కనుక ప్రార్థించండి, సహకరించండి. మీ యొక్క సలహాల మేరకు అదేవిధంగా మీరు ఇస్తున్న సహకారానికి హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నా.
ఆంధ్ర రాష్ట్ర క్రైస్తవ సమాజానికి ప్రభుపేట వందనాలు తెలియపరుస్తున్నాను. డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆదరణ సభ ఈ నెల పదవ తారీఖున ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తున్నాం. అయితే దాని విషయంలో ఒక ప్రత్యేకమైన అనౌన్స్మెంట్ చేయడానికి ఈ రోజు సిద్ధపడ్డాం. కారణం ఏంటంటే పోలీసు వారి యొక్క సూచనల మేరకు మరి కార్యక్రమాన్ని వాయిదా వేశామని తెలియపరచడానికి చింతిస్తున్నాం. మరి దేవుని చిత్తాన్ని బట్టి మరొక దినాన్ని ఏర్పాటు చేసుకుని ఆ రోజు కార్యక్రమం చేయడానికి సిద్ధపడుతున్నాం. గమనించవలసింది కోరుతున్నాం.
ప్రభు అయిన యేసు క్రీస్తు ఘననామమున దేవుని యొక్క సేవలో విరామములేని పరిచర్య చేసి మరి అకాల మరణం పొందినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల యొక్క జ్ఞాపకార్థ ఆదరణ కూడికను ఏప్రిల్ పదవ తేదీన రాజమండ్రిలో ఉన్నటువంటి యామగిరి ప్రాంతంలో చేయాలని ఆశించాం. అయితే ప్రత్యేకంగా పోలీసు వారి యొక్క విన్నపాల యొక్క మేర ఈ యొక్క ఆదరణ కూడికను వాయిదా వేయ ఆలోచించి ఆ మాట చెప్పడానికి ఎంతో చింతిస్తున్నాం. అయినప్పటికీ మరలా తిరిగి ఆదరణ కూడిక చేయడానికి ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. అనుమతులు కోరుతున్నాం. పోలీసు వారి యొక్క పర్మిషన్స్, అలాగే ప్రభుత్వాల నుండి అనుమతులు పొంది ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఈ ఆదరణ కూడిక రాజమండ్రిలోనే జరిపించాలని ఆశిస్తూ మీ అందరూ వాయిదా పడిందని ఆ విషయాన్ని గమనించాలని ప్రభుపేట మీకు అందరికీ మనవి చేస్తున్నాను.